ఫర్ ఎగ్జాంపుల్ ఈ సారీ ఉందనుకోండి, ఇది మనకి పెళ్ళిళ్ళకి చాలా ఫ్యాన్సీగా వేర్ చేసుకునే కస్టమర్స్ కూడా అడుగుతారు. సో ఇక్కడ మీరు ఇక్కడ సెట్ వైజ్ తీసుకున్నారనుకోండి, చూడండి ఇక్కడైతే నేను చెప్పాను కదండి, వర్క్లో 250 రూపాయల నుండి మన దగ్గర స్టార్టింగ్ వచ్చేస్తుంది మనకి హోల్సేల్లో. సో ఇక్కడ చూసుకుంటున్నారైతే లైట్ కలర్కి ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చేసి మళ్ళీ దానికి జరితోటి కోటింగ్ ఇచ్చారు. మన దగ్గరనైతే బ్యూటిఫుల్ డిజైనర్ సారీస్ కలెక్షన్స్ తీసుకొచ్చాను. అండ్ ఎక్కడ అనుకుంటున్నారా, గుజరాత్ సూరత్ లో రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ లో. మరి మన దగ్గర రాజ్ రచన ఫ్యాక్టరీ అవుట్లెట్ అంటేనే మనకి మంచి కలెక్షన్స్ పెట్టింది పేరు. సో ఇంకొకటి ఏంటి తెలుసా, ఇక్కడ మనకి ఇలా మనకి రెడీమేడ్ బ్లౌజెస్ తో కూడిన కలెక్షన్స్ అనేది సారీస్ లో చాలా మంచి డిజైనర్ కలెక్షన్స్ అనేది మన దగ్గర వచ్చేస్తుందండి. అయితే మరి మీకు ఈ టైంలో బిజినెస్ చేసుకోవాలని కనుక ఇంట్రెస్టెడ్ ఉంటే ఖచ్చితంగా కాల్ చేయాల్సిందే, విజిట్ చేయాల్సిందే. అండ్ ఇంకొకటి ఏంటి చెప్పనా, మన దగ్గర ఇలా రెడీమేడ్ సారీసే కాకుండా ఇలా మనకి వర్క్ సంబంధించిన సారీస్లో కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్స్ అనేది ఉంటుంది. సో ఇంకొకటి ఏంటి తెలుసా, ఇక్కడ మనకి నార్మల్గా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకునే అవకాశం కూడా ఇస్తుందండి. ఎలా అంటారా, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ ఒక 25,000 30,000 ఉందనుకోండి మీ దగ్గర పేమెంట్. ఆ పేమెంట్ మీరు ఎక్కడ ఇన్వెస్ట్మెంట్ చేస్తారు చెప్పండి? ఏదైనా వస్తువులలో చేస్తారా లేకపోతే బిజినెస్లో చేస్తారా? మరి మెయిన్ ఇంపార్టెన్స్ బిజినెస్ అనగానే మనకి గుర్తుకొచ్చేది ఏంటిది, శారీస్ అయినా లేకపోతే కుర్తీస్ అయినా. అంటే మనకి క్లాత్ సంబంధించిన బిజినెస్లోనైతే ఒక రూపాయి ఎక్కువనే వస్తుంది, కానీ అందులో ప్రాఫిట్ అనేది అసలు లేకుండా అనేది ఉండదు. అవును కదా అండి, నేను చెప్పింది రైటేనా? అది రైట్ అయితే కామెంట్ చేయండి. సో ఇక్కడ మీకు ఇలాంటి కలెక్షన్స్లో మన దగ్గర కేవలము ప్రతి ఒక్క దానికి కూడా నేను ఇందులో చూపించింది ఓన్లీ వర్క్ చూపిస్తున్నాను. వర్క్ దాంట్లో ఏంటంటే మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ 250 రూపాయల నుండి స్టార్టింగ్ వచ్చేస్తుంది. మరి ఇక్కడ చూసుకుంటున్నారు కదా అండి, మరి మన దగ్గర అయితే నేనైతే బిజినెస్ గురించి అయితే కొన్ని టిప్స్ చెప్పాను. మరి మీకు కనుక ఇంట్రెస్టెడ్ ఉండి ఇలాంటి కలెక్షన్స్లో కనుక బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవాలనుకున్నట్లయితే మీరు ఖచ్చితంగా ఇక్కడికి విజిట్ చేయాల్సిందే. అండ్ ఇలాంటి కలెక్షన్స్ అనేది మీకు బల్క్లో మరి చూస్తున్నారా, ఒకసారి కూడా ఓపెన్ చేస్తాను చూడండి. ఇక్కడైతే నేను చెప్పాను కదండి, వర్క్లో 250 రూపాయల నుండి మన దగ్గర స్టార్టింగ్ వచ్చేస్తుంది మనకి హోల్సేల్లో. సో ఇక్కడ చూసుకుంటున్నారైతే లైట్ కలర్కి ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ వచ్చేసి మళ్ళీ దానికి జరితోటి కోటింగ్ ఇచ్చారు. సో ఇక్కడ ఈ సారీ అయితే మనకి చాలా అంటే ఒక డిఫరెంట్ లుక్, అంటే ఫ్యాన్సీ లుక్ అనేది ఈ సారీలో చూసుకోవచ్చు. మరి చూసుకుంటున్నారు కదా, ఆల్మోస్ట్ సారీ అంతా కూడా ఆల్ ఓవర్ కూడా ఈ విధంగా వచ్చేసిందండి. అండ్ దీని పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా చూసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి డార్క్ లో వచ్చేసింది. సో మరి ఇక్కడ కనుక మీకు అర్థమై ఉన్నట్లయితే బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకుంటే మన దగ్గర ఎలా చేసుకోవాలి అండ్ దానికి ఎంత మార్జిన్ యాడ్ చేసుకోవాలి అని అనుకున్నా కూడా ఇక్కడ అన్నీ కూడా మీకు చెప్తారండి.
ఫర్ ఎగ్జాంపుల్ ఈ సారీ ఉందనుకోండి, ఇది మనకి పెళ్ళిళ్ళకి చాలా ఫ్యాన్సీగా వేర్ చేసుకునే కస్టమర్స్ కూడా అడుగుతారు. సో ఇక్కడ మీరు ఇక్కడ సెట్ వైజ్ తీసుకున్నారనుకోండి, దీన్ని మీకు ఇంకా కొంచెం మీకు తగ్గట్టుగా అంటే మీ ఏరియాలో ఎంతైతే ప్రైస్ సేల్ అవుతుందో ఇలాంటి వాటి మీద కొంచెం ఇంకా ఎక్కువనైనా లేకపోతే ఒక రూపాయి తక్కువనైనా పెట్టి మీరు సేల్ చేసుకున్నారనుకోండి, ఖచ్చితంగా మీకు ఫస్ట్లో అంటే ఇప్పుడే మీరు బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ కొంత మార్జిన్ తక్కువగానే పెట్టుకోండి, ఎందుకంటే మీకు కస్టమర్ అనేది రావాలి. దాని తర్వాత మీరు కస్టమర్స్ అనేది చూసుకున్న తర్వాత వాళ్ళు ఫ్యాబ్రిక్ క్వాలిటీని బట్టి వాళ్ళే మీకు ప్రైస్ అనేది మీకు ఇస్తారు. సో అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇలాంటి కలెక్షన్స్ అనేవి మీరు చూడాలనుకున్నట్లయితే ఈ వీడియో మొత్తం కూడా చూసేసి మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకుండా. మరొక విషయం ఏంటి అంటే మీకు ఈ వీడియోనే కాదు ప్రతి ఒక్క వీడియో కూడా ఇక్కడ నుండి మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోనే నేను ఆల్మోస్ట్ తీసుకొస్తున్నానండి. మరి మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సో ఇక్కడ మీకు మినిమం ఎంత అంటే 25,000 30,000లో మీకు 30% పేమెంట్ చేసి క్యాష్ ఆన్ డెలివరీ ద్వారా కూడా మీరు పేమెంట్ ఇలా మీకు ఆర్డర్స్ అనేవి పర్చేస్ చేసుకొని ఇక్కడ మీకు క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్స్ కూడా ఉందండి. మరి మిస్ చేసుకోకండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Thank you.